ఆత్మలో ఎవరు బలహీనంగా ఉంటారో వాళ్ళే ఇంట్లో సంతోషాన్ని పోగొట్టుకునే పోగొట్టేది. ఆత్మలో శూన్యతే సైతాను సృష్టి. ఆత్మలో చూసారు ఎవరు నిండుగా ఉండరో వారి వలన సైతాను ప్రవేశిస్తుంది అంతే. ఎందుకంటే నీకు వాక్యం తెలియదు, గద్దించాలంటే సైతాన్ని. పో యేసునామములో గద్దిస్తున్నా నిన్ను అని నువ్వు చెప్పలేవు. నీకు విరోధముగా రూపొందించబడి ఏ ఐదు వర్ధిల్లదని నా ప్రభు యెషయా గ్రంథం యాభై నాలుగు పదిహేడులో చెప్పాడు. పో అని నీకు వాక్యం తెలిసి సత్యం తెలిస్తే కదా పోవడానికే. ఆత్మలో బలంగా ఉండు. భార్య అయినా భర్త అయినా ఎలాగుండాలా? బిడ్డలైనా తల్లిదండ్రులైనా ఎలాగుండాలా? ఉంటే సంతోషం బాదు, సంతోషం బాదు. ఏలుబడి చేయాలంటే సంతోషముతో కుటుంబాలు వర్ధిల్లాలి. ఇదే నా ప్రభు కోరిక. మీరు ఇంకా దుఃఖంగా, విచారంగా, ఏడస్తా, బాధపడతా, తలకాయ కొట్టు ఏంటి ఆ జీవితాలు స్వస్తి పలకండి.